హైవేస్ షర్మిల ఏమో జగన్మోహన్ రెడ్డిని తన మాటలతో ఓ రకంగా రియాలిటీ ఏంటో తెలుసుకోవే బాబు, నువ్వు ప్రజల చేత కూడా ప్రజాప్రతినిధి, ఎలా బతకాలి ఎలా ఉండాలి ముందు అది చూడు అని చెప్పేసి అంటూ ఉంటే, సాక్షి వచ్చి, ఎవరు సాక్షి అన్నప్పుడు వాళ్ళ పత్రికే వాళ్ళ ఛానల్, బట్ దానికి ఎండి దాన్ని మొత్తం చూసుకునేది వచ్చేసి భారతి గారు. ఆమె వచ్చేసి ఏంటి, ఆ సాక్షి పత్రిక ద్వారా జగన్ యొక్క చేతగంతనాన్ని, ఆ పరిపాలన ఎంత దరిద్రంగా ఉందన్న దాన్ని బయట పెడతా ఉన్నారు. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో జరుగుతున్నటువంటి అన్యాయాలని, అరాచకాలని, దారుణాలని, దుర్మార్గాలని బయట పెట్టాలని వాళ్ళ ఇంటెన్షన్. బట్ దానికి అసలు లింక్ ఎక్కడ ఉందా, సోర్స్ ఎక్కడ ఉంది ఏంటని చూస్తే మొత్తం కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఉన్నటువంటి ఇది. ఈరోజు ఆరోగ్యశ్రీ బకాయిలు పదహారు వందల కోట్లు పేర్కొని పేదవారికి వైద్యం అందకుండా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేస్తుంది, ఇంత దారుణం అంత దారుణం ఏంటి అంటున్నాడు. వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆరోగ్యశ్రీ వాళ్ళు మొత్తుకుంటున్నారు అసలు ఆసుపత్రుల్లో, అయ్యా మాకు బకాయిలు, మా బకాయిలు ఇవ్వండి, మా బకాయిలు ఇవ్వండి అని. రెండు వేల ఇరవై రెండులో కొద్ది రోజులు నిలిపేశారు, రెండు వేల ఇరవై మూడులో కొద్ది రోజులు నిలిపేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కొద్ది రోజులు నిలిపేశారు వాళ్ళు. అయినా సరే వీళ్ళు మారల, ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఈ రోజు పేరుకునే బకాయిలు మొత్తం కూడా జగన్మోహన్ పరిపాలనలో ఉన్నటువంటి బకాయిలు అవి. ఆయన చెల్లించకుండా ఈ వైద్య వ్యవస్థను అస్తవ్యస్తం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేమంటే ఇరవై ఐదు లక్షలకు మేము పెంచాం, వెయ్యి రూపాయలు దాటినా సరే వాళ్ళు ఫ్రీ ఉచిత వైద్యం అన్నారు. ఎక్కడ ఉచిత వైద్యం అందించారు? ఆరోగ్యశ్రీ ఆసుపత్రులు వాళ్ళకి ఇంటి బిల్లులు రాక పేషెంట్ని అడ్మిట్ చేసుకోకుండా పంపిన సందర్భాలు ఉన్నాయి. ముందు మీరు డబ్బులు కట్టండి అని డబ్బులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కింద వచ్చారా అని నిర్లక్ష్యంగా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయి. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఇన్ టైంలో ఆరోగ్యశ్రీకి సంబంధించి బిల్లులు కనుక చెల్లించేసినట్టయితే వచ్చిన పేషెంట్ని బంగారాన్ని చూసుకున్నారు ఆసుపత్రులు. బట్ ఎక్కడ చూసుకున్నారు అసలు వాళ్ళు? ఇప్పుడు ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్? ఆరోగ్యశ్రీ కింద అసలు ఎన్ని ఆసుపత్రులు ఉన్నాయి, ట్రీట్మెంట్ అన్ని కరెక్ట్గా అందిస్తున్నా లేదా, ఎన్ని గ్యాంబ్లింగ్ చేస్తున్నాయి? Gambling is nothing but treatment వచ్చేటప్పటికి పలానా రోగం అనుకున్నప్పుడు దానికి మహా అయితే ఒక ఐదు వేలు పదివేలు, బట్ వీళ్ళు దాన్ని వేరే విధంగా మార్పు చేసి యాభై వేలు లక్షలు దొబ్బుతా ఉన్నారు. నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, నార్మల్గా ప్రైవేట్ ఆసుపత్రి నాకు డెలివరీ అయింది సార్, నాకు వచ్చేసి పదివేల రూపాయలతో అయిపోయింది, నాకు తెలిసిన వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద వచ్చేసి ఆసుపత్రికి వెళ్తే వారికి వేసిన బిల్లు యాభై వేలు సార్ అంటే, అదేంటమ్మంటే ఆ డెలివరీ అప్పుడు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం చూపించారు సార్ వాళ్ళని. ఆరోగ్యశ్రీ కింద చాలా ఆసుపత్రులు, నేను ఓపెన్ అంటున్నాను, చాలా ఆసుపత్రులు డబ్బులు ఇన్ టైంలో రావట్లేదురా, సో వచ్చినాడు వస్తేలే వడ్డీ అని వచ్చిందని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఈ పడితే చేసుకుంటా పోతా ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ముందు ప్రక్షాళన చేయాల్సింది ఏదైనా ఉంది అంటే ఆ పోలీసుల వ్యవస్థ అండ్ ఈ వైద్య వ్యవస్థ. ఎవరు మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆయన కూడా అదే అంటున్నాడు, అసలు అస్తవ్యస్తంగా అధ్వానంగా ఉందిరా బాబు వైద్య వ్యవస్థ, ఏం చేసేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అంటున్నాడు. సో నేను కంక్లూడ్ చేస్తూ ఉన్నా, వరస్ట్గా బిహేవ్ చేసి వరస్ట్గా పరిపాలన చేసి భ్రష్టు పట్టించి ఆడ పెట్టినోడు జగన్మోహన్ రెడ్డి. అదంతా ప్రక్షాళన చేసి భ్రష్టు వేలు ముందుకు తీసుకెళ్ళాలని చూస్తున్న వాళ్ళు ఈ కూటమి. ఈ సాక్షి వాళ్ళేమో మొత్తం కూటమి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన ఎంత అస్తవ్యస్తమైన ఎంత దరిద్రం ఉందో సాక్షాత్ వాళ్ళు బయట పెడుతూనే ఉన్నారు. సో అడ్డగా పోతుంది జగన్ పరువు. షర్మిల కన్నా ఓ రకంగా భారతీనే ఇక్కడ జగన్కి అతిపెద్ద, ఏం చెప్పాలి మీరే చెప్పండి, అతిపెద్ద ఏంటి? ఎందుకంటే ఆయన బలం అనుకుంటూ ఉన్నాడు ఆ సాక్షి. ఒకనొక మూమెంట్లో అదే సాక్షిలో వచ్చిన వార్తని అసెంబ్లీ సాక్షిగా సాక్షులు అబద్ధం రాశారు, వాళ్ళకి తెలియదు అని చెప్పేసారండి జగన్మోహన్ రెడ్డి. మరి ఇంకా సాక్షిలో ఎవరున్నారు ఏంటి రా బాబు అంటే ఆంధ్రజ్యోతిలో అక్కడ పనిచేస్తున్నారా, టీడీపీలో అక్కడ పనిచేస్తారా? మేబీ అలా కూడా చెప్తారు వీళ్ళు. ఆ సాయిరెడ్డి చెప్తాడేమో టీడీపీ వాళ్ళు పంపించారు, అది కూడా మళ్ళీ ఖమ్మంలో పంపించారు అక్కడికని చెప్పేసి. సో కన్క్లూజన్ ఏంటి అంటే దయచేసి సాక్షి చదివేవాళ్ళు కావచ్చు, సాక్షి చూసేవాళ్ళు కావచ్చు, ఈ వైసీపీలో మాటలు వినేవాళ్ళు కావచ్చు, మీరు వార్త విని వినగానే అగ్రెసివ్గా ఎమోషన్ అవ్వకండి, క్రాస్ చెక్ చేసుకోండి నిజం అబద్ధం అని, అప్పుడు రియాలిటీ తెలిసింది. నేను మరలా చెప్తున్నా, షర్మిల వల్ల జగన్మోహన్ రెడ్డికి జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో దానికి వందంతల డ్యామేజ్ ఈ సాక్షి వల్ల జరిగింది. మరి భారత గారు మరి ఫాలోఅప్ చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ చేతులారా ఆ సాక్షి ఆయనకి ఆ రకం జరగటం అంటే భారత్ వల్ల షర్మిల కన్నా ఎక్కువ ఆయనకి నష్టం జరుగుతున్నట్టే లెక్క.